ఆంధ్ర పాలకులకు, తెలంగాణ పాలకులకు వివక్ష లేదు అని అంటే మన సిద్దిపేట జిల్లానే ప్రధానంగా. మరి దానికి మీరే నిరూపించుకోవాలి. ఎందుకు తెలంగాణ రాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గౌరవెల్లి గండిపల్లి ప్రాజెక్టును మరి మన పునాది రాయి వేసుకుంటే, తెలంగాణ వచ్చిన తర్వాత కొండపోచమ్మ, రంగనాయకుల సాగరు, మల్లన్న సాగరు మరి ప్రారంభం చేసుకొని, మరి ఏ కేసులు లేకుండా మొత్తం నిధులన్నీ మొత్తం తెలంగాణ బడ్జెట్ అంతా అక్కడ పెట్టుకొని సిద్దిపేట జిల్లాకు ఒక సిద్దిపేట నియోజకవర్గానికి, గజ్వేల్ నియోజకవర్గానికి, దుబ్బాక నియోజకవర్గానికి నీ ప్రాతినిధ్యం వహించి ఆ ప్రాంత ప్రజలే నీళ్లు తాగాలి, ఆ ప్రాంత ప్రజలే పంటలు పండించుకోవాలి. గౌరవెల్లి husnabad ప్రాజెక్టు 1,24,000 ఎకరాల కోసానికి నువ్వు ఏం పని చేసినావు? ఒక చెరువు కట్ట కట్టగానే మరి ప్రాజెక్టులో నీళ్ళు ఇచ్చి రైతులకు నీళ్ళు ఇచ్చినట్ట? మరి 1,24,000కు ల్యాండ్ ఎక్విజిషన్ చేయొద్దా? మరి కాలువలు చేయొద్దా? మరి వాళ్ళ పొన్నం ప్రభాకర్ అన్న తెలంగాణ సాధించిండు. తెలంగాణలో కొట్లాడిన రోజు నువ్వు ఎక్కడున్నావు? పార్లమెంట్లో లేవు. ఆయనే కొట్లాడి తెలంగాణ సోనియా గాంధీ ఇస్తే నువ్వు ఎక్కడో ఫామ్ హౌస్లో పండుకొని ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి అయి నువ్వు సిద్దిపేట జిల్లాలో husnabad నియోజకవర్గానికి అన్యాయం చేసినావు. ఇవాళ తెలంగాణ సాధించిన ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ అన్న మరి గౌరవెల్లి ప్రాజెక్టు, గండిపల్లి ప్రాజెక్టు కోసానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 432 కోట్ల రూపాయలు భూసేకరణ కోసం, కాలువల కోసం, సర్వే కోసం మరి వారు ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించి మరి త్వరితగతిన అధికారులతోటి సర్వే చేయించుకుంటూ భూసేకరణ యాక్ట్ కింద మరి రైతులకు మరి మొత్తం రైతులకు నీళ్లు అందించే విధంగా వారు పనిచేస్తుంటే ఒక తట్టెడు మట్టి తీయలేదంటే తట్టెడు 10 ఏళ్ళు నీకు అధికారం ఇస్తే ఏం చేసినావు? ఒక 2 సంవత్సరాలు పూర్తి కాలేదు. మరి 5 సంవత్సరాలు మాకు అవకాశం ఇచ్చి ఒక ప్రాజెక్ట్ అంటే పర్యావరణం మరి ఆనాడు భూసేకరణ కింద మరి ఎందుకు గౌరవెల్లి ప్రాజెక్టు రైతులకు నువ్వు మొత్తం కేసులు లేకుండా పైసలు ఎందుకు ఇవ్వలేదు? రైతులకు బేడీలు పెట్టి కోర్టుకు పంపి జైలుకు పంపినావు, అది నీకు కాదా? మరి ఎందుకు ఆలోచన చేయలేదు? ఇవాళ మీరు తట్టేడు మట్టి తీయాలి, ఈ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది కాదు. ఒక్కసారి ప్రభాకర్ అన్న గెలిచిన తర్వాత రోడ్లు కానీ, తర్వాత ఇందిరమ్మ ఇల్లు కానీ, ప్రాజెక్టుకు సంబంధించి కానీ అసలు ఇవాళ ఈ నియోజకవర్గ ప్రజల కోసం ఒక మరి బీసీ నాయకునిగా 42% రిజర్వేషన్ల కోసానికి మరి ఎంతో ఆయన మరి శ్రమ తెలంగాణ ప్రజల కోసం, husnabad నియోజకవర్గం ప్రజల కోసానికి ఆరు నిమిషాలు కృషి చేస్తాడు. ఆరోపణలు చేయకండి, 5 సంవత్సరాలు టైం ఇవ్వండి. ఈ నియోజకవర్గంలో మరి ఇవాళ మీరు 10 సంవత్సరాలు మరి మన వెనుకబడ్డ ప్రాంతంలో మరి ఆరోగ్యం కానీ, విద్య కానీ, మరి కనీసం ఒక హాస్పిటల్ 50 బెడ్లను నిర్మించి 10 సంవత్సరాలైనా ప్రారంభించలే.
మరి ప్రభుత్వం రాగానే నలుగురు మంత్రులను తీసుకొచ్చి 250 రూపాయల 50 బెడ్ల హాస్పిటల్ను, ఒక పీజీ కళాశాలను కూడా మరి ఏర్పాటు చేయడానికి వారు కృషి చేసింది, అది తెలియదా మీకు? మరి రేపు కూడా ఇక్కడ మరి దూర విద్య అయ్యాలి. మొత్తం సిద్దిపేట జిల్లా, కరీంనగర్, వరంగల్, జనగామ జిల్లాలో పోయి చదువుకునే దానికంటే husnabadలో ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేస్తే మరి తరగతులు ప్రారంభమైన ఆలోచన లేదా? ఒక పాలిటెక్నిక్ కాలేజీ కట్టి మొత్తం అందుబాటులో లేకుండా పిల్లలకు ఇబ్బంది పెట్టి మళ్ళీ మీరు ఎక్కువ లేనిపోని ఆరోపణలు చేయడం కాదు. అందుబాటులో అన్ని ప్రభాకర్ అన్న గారు నియోజకవర్గ ప్రజల గురించి, రాష్ట్రం కోసం ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ శ్రీరామ్ సాగర్ కానీ, ఎల్ఎండి కానీ, మరి ఎల్లంపల్లి కానీ, నాగార్జున సాగర్ కానీ ఎన్నో ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీ కట్టినాయి. ఇవాళ మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రజలకు సుభిక్షంగా నీరు మరి అందించి సస్యశ్యామలంగా పంటలు పండుతుంటే ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మొత్తం పిల్లర్లు కూలిపోయే మరి ప్రజాధనం 1,00,000 కోట్లు దుర్వినియోగం చేసి ఇవాళ మాట్లాడు అవివేకం. ఆలోచన చేయండి, అవకాశం ఇవ్వండి. ప్రాజెక్ట్ అయ్యేంత వరకు కూడా మాట్లాడకుండా నియోజకవర్గంలో ప్రభాకర్ అన్న గారు 1,24,000 ఎకరాలకు నీరు అందించినప్పుడే ఈ నియోజకవర్గాలకు ప్రజలకు మేము తప్పకుండా అందిస్తాం, ప్రజల ముందుకు వస్తాం. మీరు తప్పు చేసారు కాబట్టి మిమ్మల్ని ఓడించారని సందర్భంగా తెలియజేస్తూ అనవసరమైన ఆరోపణలు చేయొద్దని మీకు మనవి చేస్తున్నాం.
brs నాయకులు అంటే వారు అధికారంలో ఉన్నప్పుడు వారితో లేరు, కానీ అధికారం పోయిన తర్వాత వారు వచ్చి వాళ్ళ మాట్లాడుతున్నారు. వారే తిట్టిళ్ళు, వారే పొగుడుతున్నారు. అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి వారు నిన్న మాట్లాడడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు అయితే ఏదైతే ఉందో ఆ కమిషనర్ నివేదిక ఒక 600 పేజీలతోని ఇది తప్పుల తడక అని చెప్పేసి అది ఆల్రెడీ ఒక నివేదిక అందజేయడం జరిగింది. అప్పుడున్న గత ప్రభుత్వం ఏదైతే ఉందో తుమ్మిడి ఎట్టు దగ్గర ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అనేది నిర్మాణం చేపడితే బాగుంటుంది అని చెప్పేసి అప్పుడున్న ప్రభుత్వం చెప్పితే, ఇక్కడ తుమ్మిడి ఎట్టు దగ్గర కనుక నేను కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వారికి పేరు వస్తుందో అని, ఎక్కడ కాంగ్రెస్ పార్టీ వారికి పేరు వస్తుందో అని చెప్పేసి వారు ఇది వద్దు అని చెప్పేసి కేసీఆర్ అని అంటే అక్కడ వద్దు అని మీరు అనుకుంటే, మీరు అక్కడ వద్దు అని అనుకుంటే వేమనపల్లి దగ్గర ప్రాజెక్టు నిర్మాణం చేపడితే బాగుంటది అని చెప్పేసి అక్కడ ఉన్న ఇంజనీర్లు వారి యొక్క సలహాదారులు చెప్పడం జరిగింది. అరే మీకేం తెలుసు, అంత నాకే తెలుసు, మీరు మేడిగడ్డ గల కట్టండి ప్రాజెక్టు అని చెప్పేసి అన్ని తానై ఇలా మేడిగడ్డ దగ్గర ఆనాడు ఆయన కేసీఆర్ గారు ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆ ప్రాజెక్టు నిర్మాణమే తప్పు అని చెప్పేసి నివేదికలు ఇప్పటికీ చెప్పుతున్నా వీళ్లకు సోయి లేకుండా ఇంకా కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు నింపితే కాంగ్రెస్ వాళ్ళకు పేరు వస్తుంది అని చెప్పేసి ఇలా వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఆ ప్రాజెక్టు ఏదైతే ఉందో అంచనా వ్యాయామం పెంచుకుంటూ కాంట్రాక్టర్లకు లాభాలు చేకూర్చేలా, కేసీఆర్ కుటుంబం ధనవంతులు అయ్యేలా ఆ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం జరిగిందే తప్ప ఏదో రైతుల కోసమో తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం నిర్మాణం చేపట్టిన ప్రాజెక్టు కాదు. ఆ ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టుతోని తెలంగాణ రాష్ట్రాన్ని నట్టేట ముంచింది కేసీఆర్ గారు. అలాంటి ప్రాజెక్టును పట్టుకొని ఇంకా ప్రాజెక్టు మీరు అది చేస్తలేరు అని చెప్పేసి వాళ్ళు ఇక్కడ ఉన్న నాయకులు అంటున్నారు. అది తప్పు, దీని గురించి చర్చ పెడదాం రండి అని చెప్పేసి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీకి ఆహ్వానిస్తున్నారు. అక్కడికి పోతే ఎక్కడ నా మీద అబండాలు వస్తాయో, నేను చేసిన తప్పు ఏదైతే నేను దొరికిపోతానో అని చెప్పేసి ఇవాళ అసెంబ్లీకి రాకుండా ఫామ్ హౌస్లో వండుకున్నది కేసీఆర్. ఇంకా మీరు మాట్లాడేటి అన్ని తప్పు అని చెప్పేసి ప్రజలకు ఆల్రెడీ ఆలోచన వచ్చింది. ఎక్కడ మా పార్టీ పైన బీఆర్ఎస్ అంటే జనంలో కనుమరుగవుతుంది అని చెప్పేసి వాళ్ళు ఇవాళ నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదే కాదు, గౌరవెల్లి ప్రాజెక్టు గురించి కూడా మాట్లాడడం జరిగింది. గౌరవెల్లి ప్రాజెక్టు గురించి ఏదైతే ఉందో మా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఆ కాలువల నిర్మాణం కోసం 437 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇప్పించడం జరిగింది. ఏదో కాలువలు తీయాలి అని అంటే ఒక్కరోజు, 2 రోజులు, 3 రోజులు అయ్యే పని కాదు, సంవత్సర కాలం పడుతుంది. మీకేమన్నా అనుమానం ఉంటే ఆర్డీఓ దగ్గరకో కలెక్టర్ దగ్గరకో వెళ్ళండి. ఇప్పటికీ 200 ఎకరాల భూమి సేకరణ చేసి అవార్డు కూడా పంపించడం జరిగింది. కానీ ఇవాళ ఏమంటున్నారు, ఇంకా మీరు ప్రాజెక్టు గురించి అసలు మాటలే మాట్లాడుతున్నారు తప్ప పనులే అయితలేవని. 200 ఎకరాలు కాలువల కోసం రైతుల దగ్గరికి వెళ్ళి ఇవాళ వాటికి మార్కు చేసుకుంటూ అవార్డు కూడా ఇవాళ మన ఇక్కడ ఉన్న అధికారులు పంపించడం జరిగింది. అంతేకాని ఇంకా మభ్యపెట్టి ఇంకా ఈ ప్రజలను ఏదో మోసం చేసి ఇంకా ఏదో వచ్చేద్దామని అంటే ఇవాళ ఈ ప్రాంత ప్రజలు కానీ జనం కానీ ఎవరు ఎడ్డి వాళ్ళు కాదు, అన్ని గమనిస్తున్నారు. ఏదైతే ఆ ప్రాజెక్టు అక్కడ నాశనం చేసిందో మీరు అదే విధంగా అక్కడ ప్రాజెక్టు ఎట్లయితుందో ఇవాళ మీరు పొట్లపల్లి పక్కన ఉన్న చెక్ డ్యామ్ కూడా ఎలా అయితే కూలిపోయిందో కాళేశ్వరం ప్రాజెక్టు కూడా అలానే కూలిపోయింది అని అంటున్నాం. అదే కాదు, ఇవాళ బీజేపీ పార్టీ టీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటి అని అంటున్నాం. ఆనాడు ఈటల రాజేందర్ టీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి వెళ్లే ముందు నా దగ్గర కేసీఆర్ చేసిన అవినీతి అంతా ఉంది, అవినీతి మొత్తం నేను బయట పెడతా అని చెప్పేసి ఆయన ఎన్నో ప్రగల్భాలు పలికి ప్రజల్ని మోసం చేయడం జరిగింది. ఇవాళ ఆయన బీజేపీలోకి వెళ్ళిన కాడి నుంచి ఏ ఒక్క మాట కూడా కేసీఆర్ మీద మాట్లాడడం లేదు, ఆయన చేసిన అవినీతిపై మాట్లాడట్లేదు. అని అంటే ఏమన్నట్టు, మీరు బీజేపీకి వెళ్ళండి, రేపో మాపో బీజేపీ కాంగ్రెస్ టీఆర్ఎస్ రెండు ఒకటే అయితే అని చెప్పేసి చెప్పకనే చెప్పినట్టు మీరే ముందు ఏదైతే టీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేసే దిశగా ఇవాళ అడుగులేస్తున్నారు. మీకన్నా ముందు నేనే పోతా అని చెప్పేసి నిన్ననే గువ్వల బాలరాజు కూడా ఓపెన్గా మాట్లాడడం జరిగింది. ఇంకా ప్రజలను మోసం చేసే ఆలోచన దిశగా మాట్లాడకండి. ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోని పనిచేస్తుంది. అప్పుల రాష్ట్రంగా మీరు వదిలిపెట్టిపోయినా మేము ఏవైతే హామీలు ఇచ్చిందో ఇవాళ పేదలకు సన్నబియ్యం అయితేనేమి, 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ అయితేనేమి, మహిళలకు ఉచిత బస్సు అయితేనేమి, ఒక్కొక్కటిగా రైతు రుణమాఫీ అయితేనేమి, ఇవన్నీ చేసుకుంటూ ప్రభుత్వం అభివృద్ధి దిశగా ఇవాళ తీసుకెళ్లే దిశగా ప్రభుత్వం ఉంది. ఆ దిశగానే ఇవాళ మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పనిచేస్తాయని చెప్పేసి తెలియజేసుకుంటూ మీరు ఇలాంటి కళ్ళబల్లి మాటలు అబద్ధాలు చెప్పడం మానుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.
ఎలాంటి అవినీతికి పాల్పడలేదు. అన్ని నిష్పక్షంగా అధికారులు వాళ్ళు ఎవరైతే ఎప్పుడైతే పెట్టుకున్నారో వాళ్ళు సెలక్షన్ చేసిన వాళ్ళని ఆల్రెడీ చేశారు. వారి అధికారులు కొన్ని కొన్ని వాటికి సూచనప్రాయంగా వాళ్ళు తీసుకున్నప్పుడు ఫస్ట్ ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో వాళ్ళకి ముందు ప్రియారిటీ, ఆ తర్వాత ఇంకో కొంచెం వెసులుబాటు, ఆ తర్వాత ఇంకో కొంచెం వెసులుబాటు, ఆ తర్వాత ఇంకో కొంచెం వెసులుబాటు. కొంతమంది ఏమవుతున్నారంటే వాళ్ళు గత 10 సంవత్సరాల నుండి ఫస్ట్ ఒకటేసారి ఎక్కడో ఇంతకుముందు మనం బై ఎలక్షన్లలో చూసినాం, బై ఎలక్షన్లలో దళిత బంధు అని ఇదని వాళ్ళ ఎలక్షన్ల వరకే అది ఇస్తారు, మళ్ళీ రేపు రాబోయే మన ఒక ఆందోళన, అంటే వాళ్ళ లోపల ఒక భయాందోళన ఉన్నది. ఎందుకంటే వీళ్ళు కూడా అప్పుడు టీఆర్ఎస్ వాళ్ళకి అది ఇస్తారు, అది కాదు, ఇది నిరంతర ప్రక్రియ. వారికి కూడా చెప్తున్నాం మేము. ఇప్పుడు ఫస్ట్ విడత అయిపోయినాయి, సెకండ్ విడత అయిపోయినాయి, మరి వస్తే రావు అనేది లేదు. ఇది నిరంతరంగా ఒక్కొక్క గ్రామాల్లో 400 నుండి 800, 600 ఇట్లా వాళ్ళని గుర్తించబడ్డాయి. ఇట్లా మనకు మంత్రి గారు కూడా చెప్తున్నారు. మంత్రి గారు కూడా ఏమంటున్నారు, వీలైనంత వరకు ఈ నియోజకవర్గంలో ఒక్కొక్క గ్రామంలో 300-400 ఇళ్ల కంటే తక్కువ కాకుండా అన్నీ మనమే చెప్పి మొన్న కొన్ని లక్షల ఇండ్లు, ఒక 20 లక్షల ఇళ్ళ వరకు ఇక్కడ మేము ఆల్రెడీ చెప్తున్నాం. దాంట్లో రేపు 4 రోజులు అయితే కట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. మొదటిసారి మా గ్రామంలో కూడా ఒక 20 మంది మేము కట్టుకుంటామని ముందు వచ్చారు. దానిలో ఒక 4 ఐదుగురు, ఇప్పుడు 6 ఇండ్లు కట్టుకుంటలేరు వాళ్ళు. ఏంటంటే మా పరిస్థితి, మరి మీరు మొదలు కావాలన్నారు కదా, మీకు కాకపోతే ఇబ్బంది, వాళ్ళు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. రేపు మహిళా సంఘం నుండి 1,00,000 రూపాయలు ఇస్తామన్నా వాళ్ళ ఆరోగ్యరీత్యనో కొంచెం వెనుకబడి ఉన్నారు. అట్లాగే వీళ్ళు కూడా తొందరపడి, ఏంటంటే మేము మందిలో ఏదో అనాలని కొంచెం రాజకీయ కుటుంబాడుతోని వీడితోని మేము కొంచెం అనాలి, బెదిరించి తీసుకోవాలనే టైప్లో తప్ప ఇక్కడ ఎలాంటి అది ఇందిరమ్మ కమిటీలో అవినీతి లేదు. మేము కూడా నిష్పక్షంగా చేస్తున్నాం. నిన్నగాక మొన్న 3-4 రోజుల ముందు అంటే మాకు చిరుమూల మీటింగ్ పెట్టినప్పుడు కూడా మంత్రి గారి సమక్షంలోనే నేనే చెప్పాను, ఏమని, ఏ ఒక్క రూపాయి ఎవరినైనా మిమ్మల్ని అడిగితే, మా కార్యకర్తలు ఎవరైనా అడిగితే మాకు చెప్పండి, లేదా మా మంత్రి గారికి చెప్పండి.
లేకపోతే దగ్గర ఉన్నా ఎవరికైనా చెప్పండి. అలాంటి వస్తే ఫస్ట్ మా దృష్టికి తీసుకురండి అని చెప్పాను. కానీ సార్ ఎక్కడ ఉన్నా ఏ వేదికలైనా నేను చెప్తూనే ఉన్నా, అలాంటిది ఏమీ లేదు. కానీ కొద్దిమందికి ఏంటంటే ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తాయని ఒకటి అది ఉన్నది. స్థానిక ఎన్నికలు మేము ఒక్కొక్క గ్రామంలో 40 నుండి 30-40 ఇండ్లు ఇస్తున్నారు ఇప్పటికే. అంటే 30-40 ఇండ్లు ప్లస్ ఈ రేషన్ కార్డులు వచ్చేటాలకు ఎట్లా అనేది కొంచెం వాళ్ళు ఒక ఆందోళన కొద్ది వాళ్ళు కొంచెం ఏంటంటే దీన్ని ఏదో కొంచెం అది చేయాలనే టైప్లో చేస్తున్నారు. కానీ వారు కూడా మేము మీ ద్వారా మేము తెలియపరుస్తున్నాం. అన్ని చిగురుమామిడి మండలమే కాదు, ఈ నియోజకవర్గం మొత్తంలో అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ మంత్రి గారు ఇల్లు తీసుకొచ్చి నిజమైన పేదలు ఎవరున్నా కూడా డబ్బన మా నాయకులు ఎవరైనా మీరు చెప్పడం కానీ మీ కాగితాలు ఇవ్వడం కానీ ఇబ్బంది అనిపిస్తే ఇక్కడున్న ఆఫీసులో కూడా ఇచ్చి మీ పేరును, మీ ఏ ఊరు, ఏ మండలం అని కూడా చెప్పండి. మీ అర్హతను బట్టి, మీకు ఉండేదాన్ని బట్టి ఎంపీడీ ఆఫీస్ ఉండే కానీ కార్యదర్శి కానీ వాళ్ళు ఆల్రెడీ అది చేస్తారు. దాన్ని వెనక ముందు అందరికీ ఇండ్లు వస్తాయి. కానీ ఎవరు ఆందోళన చెందొద్దు. ఏమైనా మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మండల పార్టీ అధ్యక్షులకు చెప్పండి. మా కాంగ్రెస్ పార్టీ పై పెద్ద లీడర్లు ఉన్నారు, మాకు ఉన్నారు, ఇప్పుడు సింగిల్ విండో చైర్మన్ ఉన్నారు, పెద్దలు రవాణా ఉన్నారు, అలాగే ఇంకా ఉన్నారు. ఆఫీసులో కూడా చెప్పండి. కానీ ఎవరు అధైర్యపడకండి, ఇల్లు రాదు అని. అందరికీ ఇల్లు వస్తాయి. అవినీతికి తావు లేకుండా ఒక్క రూపాయి కూడా మేము ఇంతవరకు ఎక్కడ కరెక్ట్ ఒక్కరి దగ్గర టీ తాగలేదు. నేను కూడా మిత్రులు అంటే నేను ఏమంటాను, మీరు కూడా అన్ని తెలుసు, మీరు రండి, నేను కూడా తీసుకెళ్తా. ఏ ఒక్కరి ఇంటికన్నా పోయి టీ కూడా మేము తాగలే. మేము అదే చెప్తున్నాం, ఇదంతా మాది కాదు. పొన్నం ప్రభాకర్ అన్న ఆల్రెడీ ఇక్కడ ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే అన్ని రంగాలలో చెందాలని రేషన్ కార్డులు అయితేనేమి, ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, వైద్య కళాశాలలు అయితేనేమి, ఇప్పుడున్న ఇంజనీరింగ్ కళాశాలలు అయితేనేమి, ఇక్కడ ఉన్న మనకు గండిపల్లి గౌరవల్లి ప్రాజెక్ట్ అయితేనేమి, అన్ని రంగాలలో అభివృద్ధి జరగాలి. ఇక్కడ నిన్నగాక మొన్న మహిళా సోదరులకు వాళ్ళకు కూడా ఇంటికాడ చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి ఆయిల్ మిషన్లు కానీ అలాంటివి ఇక్కడనే పెట్టారు. మహిళా అందరిని కూడా తీసుకొచ్చి వాళ్ళని అది చేశారు. దానిలో ఎలాంటి అన్ని రకాలుగా అభివృద్ధి జరుగుతున్నది. కానీ ఎవరో మాటలు పట్టుకొని అధైర్యపడకండి అని మేము చెప్తున్నాం. మీరు కొట్లాడండి, మమ్మల్ని అడగండి, మేము కాకపోతే మినిస్టర్ గారికి చెప్పండి. ఆడగా ఆఫీసులో కూడా ఎప్పుడు మాకు ఇక్కడ ఆఫీసర్స్ ఉంటారు, ఓఎస్డీలు ఉన్నారు, వారు కూడా తెలియపరచండి. మీకు రావాల్సి ఉంటే మీకు హక్కు మీరు సాధించాల్సిందే. కానీ మీకంటే పేదలు ఉన్నారు, వాళ్ళని కూడా సహకరించాలి. ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముందిస్తున్నారు, రేపు వస్తుంది అనాలి. కానీ ఒకటి ఏంటంటే మిమ్మల్ని మేము తప్పుపడతలేము. మీకు మీ ఆలోచన కూడా కొంచెం భయం ఉన్నది. ఎట్లా అంటే గతంలో టీఆర్ఎస్ చెప్పిన మాట నిలబెట్టుకోలేదు, ఈ ప్రభుత్వం మరి ఆర్థికంగా అంటే ఇంత ఇబ్బంది ఉన్నది కదా ఎట్లానే భయం ఉన్నది. అది ఏమీ లేదు. మాట అంటే కాంగ్రెస్ మాటే, తప్పేది లేదు. అందరికీ పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. రేషన్ కార్డు ఏ విధంగా మేము ఎవరు పైరవు లేకుండా డైరెక్ట్ అప్లికేషన్ పెడితే రేషన్ కార్డు ఎట్లా వచ్చినాయో ఇందిరమ్మ ఇండ్లు కూడా వస్తాయి. ఎక్కడ కానీ మా సోదరులే, వాళ్ళు కూడా మా కుటుంబ సభ్యులే. కానీ ఎవరి మాటలు వినకండి, అన్యాయంగా మన అభివృద్ధిని మనమే ఆటంకపరచుకోవద్దని నేను మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.